కౌలు రైతులను ఆదుకోవాలని సిపిఎం డిమాండ్. మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులపై ప్రభుత్వం దృష్టి సారించాలి. బండి ఆత్మకూరు సిపిఎం నాయకులు. బండి ఆత్మకూరు ఇటీవల కురిసిన మొంథా తుఫాను కారణంగా వరి పంటలు నీట మునిగిపోవడంతో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని సిపిఎం పార్టీ మండల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బండి ఆత్మకూరు మండల సిపిఎం పార్టీ కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు రత్నమయ్య, రాజు, డేవిడ్లు మాట్లాడుతూ రైతులు రాత్రింబవళ్లు కష్టపడి సాగు చేసిన పంటలు నీటిలో మునిగి నష్టపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు రైతులకు పంట నష్టం పరిహారం చెల్లించాలి. గ్రామ సభలు నిర్వహించి కౌలు కార్డును మంజూరు చేయాలి. బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వడం ద్వారా రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. నారాయణపురం, లింగాపురం, చిన్నదేవలాపురం, రామాపురం, పార్నపల్లె, ఏకోడూరు, బండి ఆత్మకూరు తదితర గ్రామాలలో మద్దిలేటి వాగు పరివాహక ప్రాంతాలలో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు రామచంద్రుడు, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు కుళాయిస్వామి, రైతు సంఘం నాయకురాలు నాగరత్నం తదితరులు పాల్గొన్నారు.
మండల కమిటీ తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రము ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మెంతాన్ తుఫాన్ వలన నష్టపోయినటువంటి రైతాంగానికి, అదేవిధంగా కౌలుకు తీసుకొని వాళ్ళ గుర్తింపు కార్డులు లేకపోయినా కానీ ప్రభుత్వమే, అంటే తహసీల్దారు, అగ్రికల్చర్ వాళ్ళు వీరే స్వయంగా పరిశీలించి కౌలుకు తీసుకునేటువంటి రైతులకు కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారం అందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారికి వినతి పత్రిక ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మెంతా తుఫాను వల్ల మన బండి ఆత్మకూరు మండలంలో మద్దిలేటి వాగు ఉన్న రైతులు తీవ్రమైన నష్టం జరిగింది. మరి వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి కోతకు వచ్చే దశలో ఈ యొక్క మెంతా తుఫాను వల్ల సర్వం కోల్పోయినారు రైతులు, కౌలు రైతులు ప్రధానంగా. ఈ రామాపురం, పార్నపల్లె, అదేవిధంగా సింగవరం, పార్నపల్లె, ఏకుడు గ్రామాల మద్దిలేటి వాగు విపరీతంగా ప్రవహించడం, అంతేకాకుండా ఈ వాగు కేసీ కెనాల్ దగ్గర రామాపురం మరి కొండల్లో పడిన వర్షం, తెలుగుగంగ 5వ 6వ బ్లాకు ఈ నీళ్ళల్లో ప్రవహించడంతో తెలుగుగంగ ప్రధానంగా వచ్చే ప్రవహించే నీరు వర్షపు నీరు, ఈ నీరుతో మొత్తం కుందు మద్దిలేటి వాగు ప్రాంతంలో ఉన్న రైతులు తీవ్రమైన నష్టం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆదుకోవాలి. మరి ఈరోజు ప్రధానంగా కౌలు రైతులు వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి తమ రెక్కలు ముక్కలు చేసుకుని పంట చేతికొచ్చే దశలో మరి ఈరోజు వాగుపాలైంది. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం వెంటనే స్పందించి భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు రైతులకు కార్డులు ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా రైతులు కూడా ఈరోజు అనేక సార్లు రామాపురం సంబంధించిన సమస్యను అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. బ్రిటిష్ కాలంలో నిర్మించిన అండర్ టన్నెల్ అది చిన్నదిగా ఉండడంతో మద్దిలేటి వాగు విస్తరణ పనులు చేయకపోవడంతో పంటలు మునిగిపోతున్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి ఈ యొక్క టన్నెల్ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మించాలి. అదేవిధంగా ఈ కుందు మద్దిలేటి వాగును విస్తరణ పనులు చేపడితే ఒక 300-400 ఎకరాలు తుఫానుకు గురి కాకుండా ఉంటారని అధికారులకు తెలియజేసినా ఆ ప్రయత్నాలు చేయలేదు. ఇప్పటికైనా ఈ స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క రామాపురం దగ్గర ఉన్న ఈ కేసీ కెనాల్ తూములను వెంటనే పరిశీలించి ఆ తూములను అదేవిధంగా మద్దిలేటి వాగును విస్తరణ పనులు చేపట్టాలని, కౌలు రైతులను ఆదుకోవాలని మరి ఈ రోజు ప్రధానంగా మండల తహసీల్దార్ గారికి సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు.